మిత్రులకి అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ అశోక్ కుమార్. నేను యశోద సో- హాస్పిటల్ సోమాజిగూడలో రక్త సంబంధించిన వ్యాధులకు సంబ- ఆ, క్యాన్సర్ కానీ నాన్ క్యాన్సరస్ కండిషన్స్ కానీ, బేసిక్గా hematology and bone marrow transplant ఫిజిషియన్గా పనిచేస్తున్నాను. ఈ ముఖ్యంగా ఈరోజు మనం ఎందుకు కలిసామంటే, ఈ రక్త సంబంధించిన వ్యాధుల గురించి కొన్ని ఒక రకంగా మన అవగాహన పె- పెంపొందించాలి జ- ఆ, ప్రజల మధ్యలో అనే ఉద్దేశంతో మనం ఈరోజు ఇక్కడ కలిసాము. ఈ రక్త సంబంధించిన వ్యాధుల్లో రెండు రకాలు ఉంటాయండి. ఒకటి క్యాన్సరస్ కండిషన్స్, ఇంకొకటి నాన్ క్యాన్సరస్ కండిషన్స్. ఈ నాన్ క్యాన్సరస్ కండిషన్స్ ఎక్కువగా చిన్నపిల్లల్లో వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ థెలసీమియా అంటాము. మా ఎవ్రీ మంత్ వాళ్ళకి రక్తం ఎక్కించుకోవాల్సిన పరిస్థితి. సికిల్ సెల్ అనీమియా అంటాం. సిమిలర్ టు ఇవన్నీ జన్యుపరంగా వచ్చే జ- జబ్బులు. అట్లానే అప్లాస్టిక్ అనీమియా అంటాం, బోన్ మ్యారో ఫెయిల్యూర్ సిండ్రోమ్స్ అంటాం. ఇలాంటి వాటికి అందరికి వీళ్ళకి అయితే రక్తం అన్నా ఎక్కించుకోవాల్సి వస్తుంది, లేదా ప్లేట్లెట్స్ అన్నా ఎక్కించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎక్కువగా చిన్నపిల్లల్లో చూస్తాం జన్యుపరమైన జబ్బులు. వీటికి ఓన్లీ ఒకటే ఒక ట్రీట్మెంట్ ఏంటంటే అండి, ట్రాన్స్ప్లాంట్. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేస్తే వాళ్ళకి eighty to eighty five percent జబ్బు పూర్తిగా నయం అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అలానే కొన్ని క్యాన్సరస్ కండిషన్స్ ఉంటాయి. అవి ఎక్కువగా పెద్దవాళ్ళలో వస్తుంది. ఈ క్యాన్సరస్ కండిషన్స్ అలాగే దాంట్లో కూడా మూడు రకాలు ఉంటాయి: acute leukaemias, lymphomas and myeloma అంటాం. అక్యూట్ లుకీమియాస్ లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి, ఏఎంఎల్, ఏఎల్ఎల్ అని. అలానే క్రానిక్ లుకీమియాస్ లో సిఎంఎల్, సిఎల్ఎల్ అంటాం. అక్యూట్ లుకీమియాస్ కి చాలా వరకు sixty to sixty five percent cure rate ఎక్కువ ట్రాన్స్ప్లాంట్ అనేది. మనము క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్ అనే వాళ్ళకే మనకు సినిమాలో చూపించినట్టు రక్తం చా కక్కుని చనిపోయేది, అదంతా పాత రోజులు అనమాట. ఇప్పుడు అట్లాంటిది లేదు. Sixty to seventy percent cure rate చాలా ఎక్కువ ఉంటుంది అక్యూట్ లుకీమియాస్ లో. కానీ క్రానిక్ లుకీమియాస్ అనే వాటికి వచ్చే వాళ్ళకి, క్రానిక్ లుకీమియాస్ లో just like diabetes, hypertension, దీంట్లో మనం కంట్రోల్ చేయగలం కానీ కంప్లీట్ గా నయం చేసే పరిస్థితులు అయితే ఉండదు. అక్యూట్ లో పూర్తిగా నయం చేస్తాం. క్రానిక్ లుకీమియాస్ లో ఓన్లీ కంట్రోల్ చేస్తాం. జస్ట్ టాబ్లెట్స్, చిన్న చిన్న మందులు వేసుకుంటే లైఫ్ లాంగ్, కొన్నిటికి లైఫ్ లాంగ్ వేసుకోవాల్సి వస్తుంది, కొన్నిటికి ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు వేసుకుంటే కంట్రోల్లోకి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకు క్రానిక్ మైలాయిడ్ లుకీమియా అన్నారు అనుకోండి. ఆ అది ఒకప్పుడు మనం చిన్నప్పుడు మనం గీతాంజలి సినిమా చూసుంటాం అనమాట. అందులో నాగార్జునకి ఈ జబ్బే ఉంటుంది, సిఎంఎల్ అనే జబ్బు. అందులో దానికి ట్రీట్మెంట్ అప్పట్లో లేదు కాబట్టి ఆ సినిమాలో ఫై మన ఎండింగ్ లో నాగార్జున చనిపోతాడు. కానీ ఇప్పుడు అదే జబ్బుకి ఇప్పుడు మనం టాబ్లెట్స్ వేసుకుంటే క్యూర్ రేట్ చాలా చాలా ఎక్కువ అనమాట. నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి తగ్గిపోతుంది.
ఇలానే ఇంకోటి లింఫోమా అనేది ఈవెన్ స్టేజ్ వన్ అయినా స్టేజ్ ఫోర్ అయినా cure rate eighty to eighty five percent cure rate ఉంటుంది. ఇది కూడా ఒక రకమైన బ్లడ్ క్యాన్సర్. సిమిలర్లీ మైలోమా అనే దాన్ని కూడా కంప్లీట్ గా మనం క్యూర్ చేయలేం, కానీ అట్లీస్ట్ మనం కంట్రోల్ చేయగలిగాం చేయగలుగుతున్నాం ఈ- ఇప్పుడు. దాంతో మనకు seventy to seventy five percent cure rate ఎక్కువ వస్తుంది. ఏ- ఇది ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మనం ఈ మధ్యన ఒక- మనకు ఇక్కడ ఖమ్మం నుంచి ఒక చిన్న పిల్లవాడు వచ్చాడండి, సిక్స్ ఇయర్స్ బాబు. ఆ, మాటి మాటికి వారానికి ఒకసారి లేకుంటే పదిహేను రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకోవడం, ప్లేట్లెట్స్ ఎక్కించుకోవడం, అలాంటి ఆ, జబ్బుతో వస్తే మన దగ్గరికి వచ్చారు యశోద సోమాజిగూడకి. అక్కడ మనం బోన్ మ్యారో చేసిన తర్వాత, టెస్ట్ చేసిన తర్వాత అది అప్లాస్టిక్ అనీమియా అని కన్ఫర్మ్ చేసాం అనమాట. దానికి ట్రీట్మెంట్ వచ్చి ట్రాన్స్ప్లాంట్, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అన్నమాట. దానికి వాళ్ళ నాన్న దగ్గర నుంచి మనం కణాలు తీసుకొని తనకి ఎక్కిస్తే ఇప్పుడు మోర్ దెన్ వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు మందులు ఏం లేవు and he is completely independent అనమాట. బ్లడ్ అవసరం లేదు, ఇంకా ప్లేట్లెట్స్ అవసరం లేదు. ఇది ఒక సక్సెస్ స్టోరీ మీతో పంచుకోవాలనేసి మనం ఈ రోజు కలిసామండి. ఏమన్నా ఇది ధన్యవాదాలు. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా మీరు అడగచ్చండి. క్యూర్ రేట్ ఉంటుంది, కానీ వాటిలో తిరిగి వచ్చే ఛాన్స్ కొద్దిగా ఉంటుంది. ఆ ఇరవై ఇరవై శాతం తిరిగి వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ నాన్ క్యాన్సరస్ కండిషన్స్ తిరిగి వచ్చే ఛాన్స్ చాలా చాలా తక్కువ వన్స్ సక్సెస్ అయిన తర్వాత.
Audio Jungle.